మీ పేరు చెప్పండి.
నా పేరు మహమూదు.
హ్మ్. ఎక్కడి నుంచి వచ్చారు?
నేను దిల్సుఖ్నగర్ నుంచి వచ్చాను.
ఆ!
మాది మలక్పేట వస్తుంది, సైదాబాద్ మండలం.
హ్మ్.
అయితే మా భార్యకి హాస్పిటల్లో ట్రీట్మెంట్ నడుస్తుంది ఒక టూ ఇయర్స్ నుంచి.
హ్మ్.
నేను మంత్రి ఇంతకుముందు హరీష్ రావుని ఇట్లా కలిసాను, మాకేం రెస్పాన్స్ కాలేదు.
హ్మ్.
ఇప్పుడు కొత్తగా నేను revanth reddy సార్ని కలుద్దామని అప్లికేషన్ పెట్టాను. నేను మాకు అన్ని ఫామ్ ప్రూఫ్లతో సహా ఇచ్చాను.
హ్మ్.
మెడికల్ సర్టిఫికేట్ ఉంది. మాది మేము లేబర్ పని చేస్తాం అడ్డా మీద.
ఎప్పుడొచ్చి ఇచ్చారు మీరు ఇది కంప్లెయింట్?
నేను వచ్చి వన్ ఒక టెన్ డేస్ అవుతుంది, టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది.
హ్మ్.
అప్పుడు వచ్చి ఇచ్చాను నేను. మాకు మెసేజ్ వచ్చింది.
హ్మ్.
కాకపోతే మెసేజ్ ద్వారా మాకు ఇంకా ఏం పరిష్కారం అయితే కాలేదు.
హ్మ్.
ఇంకా మాకు ఇంట్లో ఆర్థిక పరిస్థితి, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. మా భార్యకి హెల్త్ బాగాలేదు, నాకు బ్యాక్ పెయిన్ ఆపరేషన్ అయింది.
హ్మ్.
ఏదైనా గవర్నమెంట్ ఆదుకుంటుందేమో అని ఆలోచిస్తుంటే ఎదురు చూస్తున్నాము, ఎవరైనా సాయం చేయగలుగుతారేమో అని.
హ్మ్. హ్మ్.
మాకు ఇల్లు కానీ ఏం లేదు. మాకు కష్టం చేస్తే కానీ పూట గడవదు.
హ్మ్.
మాది లేబర్ పని అడ్డ మీద.
అయితే అయితే మీరు ఈ మెసేజ్ అనేది వచ్చేది చూడండి, అది ఎప్పుడు వచ్చింది మెసేజ్?
మాకు ఫోర్ డేస్ అయింది వచ్చి,
ఫోర్ డేస్ అయింది.
ఫోర్ డేస్ అయింది. అడిగితే
ఫతిమ్ గారు నమస్కారం. తెలంగాణ చీఫ్ మినిస్టర్ ప్రజా Prajavani takes note of your grievance regarding two B H K. Your issue will be attended shortly by the department concern. అయితే వీళ్ళు ఏమంటున్నారంటే మీకు మీ ఏదైతే ఏదైతే ఉందో అది మిమ్మల్ని మీకు మ- మళ్ళీ కనుక్కొని మీ దగ్గరకు వచ్చి మాట్లాడదాం అంటున్నారు.
అదే
అది వచ్చి నాలుగు రోజులు అవుతుంది, కానీ ఏం జరుగుతలేదు.
ఏం జరుగుతలేదు, మాకేం రెస్పాన్స్ అవుతలేదు. ఇంకోటి ఏంటంటే నాకు చిన్నప్పుడే అమ్మ నాన్న చనిపోయారు. నేను హైదరాబాద్లోనే చిన్నప్పటి నుంచి కష్టపడి ఉన్నాను.
హ్మ్.
నాకు సొంత కొన్ని రోజుల నుంచి నేను అద్దె ఇంట్లో నుంచే ఉన్నా, కొన్ని సంవత్సరాల నుంచి.
హ్మ్.
ఇప్పుడు ఈ టూ ఇయర్స్ నుంచి నేను ఒక మూసీనది పక్కన చిన్న గుడిసె వేసుకొని గుడిసెలో ఉంటున్నాను నేను.
హ్మ్.
ఇప్పుడు నాకు టీఆర్ఎస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది, చాలాసార్లు హామీ ఇచ్చింది. నేను కేటీఆర్ని కలిశాను, హరీష్ రావు సార్ని కలిశాను. వెళ్తే మాత్రం చూద్దాం చూద్దాం అని చెప్పేసి బయట నుంచి బయట ఎలగొట్టేశారు.
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమైనా సాయం చేయగలుగుతుందేమో అని ఎదురు చూస్తున్నాము. సాయం చేయగలిగితే అదే నువ్వు రుణపడి ఉంటాను, చేస్తుందని మాకు నమ్మకం ఉంది, చేస్తారని.
చేస్తుంది అనుకుంటున్నారా? నమ్మకం ఉంది. ఒకవేళ కాకపోయినా మేము రోజు వస్తాము, రోజు అడుగు సమస్యలు చెప్తూనే ఉంటాము.
మేము డైలీ వస్తూనే ఉంటాం. మా సమస్య గురించి పరిష్కారమైనంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం.
హ్మ్.
పోరాడి తెచ్చుకుంది తెలంగాణ ఎంతనో, కష్టపడి తెచ్చుకుంది కాంగ్రెస్ ఇట్లా అంతే పాలన మాది.
హ్మ్.
ప్రజల పాలన అన్నందుకు ప్రజల పాలనలో మా రాజకీయ నాయకులు ఎదురు వస్తారని చూస్తున్నాం. మా ఎమ్మెల్యే గారిని కలిసాము, మొన్న పొన్నం ప్రభాకర్ సార్ని ఇట్లా కలిసాము, మంత్రి గారిని, కలెక్టర్ని కలిశాను.
హ్మ్.
చేద్దాం చేద్దామని హామీ ఇస్తున్నారు. కొన్ని రోజుల వరకు వచ్చినంత వరకు అయితే పోరాడతాం. కాకపోతే ఇప్పుడు మా ఇంట్లో పరిస్థితి మాకు తినడానికి ఇబ్బంది ఉంది, మా ఉండడానికి ఇబ్బంది, చిన్నపిల్లలు ఉన్నారు. టూ ఇయర్స్ నుంచి మేము ఎంఎన్జీ ఆ క్యాన్సర్ హాస్పిటల్లోనే ఉంటున్నాం.
హ్మ్.
ఇప్పుడు మాకు ఏ గవర్నమెంట్ వచ్చే మాకు ఆదుకోలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా సాయం చేస్తుందేమో అని ఎదురు చూస్తున్నాం మేము.